breaking news చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్ట్ చేసిన ఈడీ రౌస్ రెవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టింది. జస్టిస్ ఎంకే నాగ్పాల్ ముందు అధికారులు ఆమెను హాజరుపరిచారు. ఉదయం ఆమెకు రెండోసారి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత భారీ భద్రత నడుమ కోర్టుకు తరలించారు. నిన్న సాయంత్రం ఈడీ ఆమెను అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్లింది. ఢిల్లీ వెళ్లాక ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కేసులో మరింత లోతుగా విచారించేందుకు కవితను కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోర్టును కోరే అవకాశం ఉంది. అటు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తన అరెస్ట్ను సుప్రీంకోర్టులో సవాల్ చేసేందుకు కవిత సిద్ధమయ్యారు. అరెస్ట్ను సవాల్ చేస్తూ అత్యున్నత న్యాయస్థానంలో ఆమె పిటిషన్ దాఖలు చేయనున్నారు. సుప్రీంలో తన పిటిషన్పై విచారణ పెండింగ్లో ఉన్న సమయంలో ఈడీ తనను అరెస్ట్ చేయడం అక్రమమని కవిత ఆరోపిస్తుంది. ఈ అంశాన్ని ఆమె తరపు న్యాయవాదులు సుప్రీం దృష్టికి తీసుకెళ్లనున్నారు. మహిళను వ్యక్తిగతంగా ఈడీ ఆఫీసుకు పిలవడంపై కవిత గతంలో సుప్రీంను ఆశ్రయించగా ప్రస్తుతం దానిపై విచారణ కొనసాగుతుంది. ఈ నెల పంతొమ్మిదిన దీనిపై సుప్రీం మరోసారి విచారణ జరపనుంది. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. చెప్పండి Bhargav.
Yeah thank you Tejaswini. Delhi liquor scam లో కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు కొద్దిసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టున్నారు. జస్టిస్ ఎంకే నాగ్పాల్ ముందు ఆమెను హాజరుపరచనున్నారు. ఉదయం ఆమెకు రెండోసారి వైద్య పరీక్షలు నిర్వహించారు. నిన్న సాయంత్రం ఆమెను ఈడీ అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లింది. ఢిల్లీ వెళ్ళాక ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్కు తరలించారు. సో ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. దాని తర్వాత కోర్టులో హాజరుపరుచున్న నేపథ్యంలో ఉదయం మరోసారి ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కేసులో మరింత లోతుగా విచారించేందుకు కవితను కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోర్టును కోరే అవకాశం ఉంది. అటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తన అరెస్ట్ను సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ కూడా కవిత సిద్ధమయ్యారు. అరెస్టుకు సవాల్ చేస్తూ అత్యున్నత న్యాయస్థానంలో ఆమె పిటిషన్ దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు సుప్రీంలో తన పిటిషన్ పై విచారణ పెండింగ్ లో ఉన్న సమయంలో ఈడీ తనను అరెస్ట్ చేయడం అక్రమమని కవిత ఆరోపిస్తున్నది. ఈ అంశాన్ని ఆమె తరపున న్యాయవాదులు సుప్రీం దృష్టికి తీసుకెళ్లారు. మహిళను వ్యక్తిగతంగా ఎలా పిలుస్తారు, ఎలా తీసుకెళ్తారు ఈడీ ఆఫీస్కి పిలవడంపై కవిత కూడా గతంలో సుప్రీంలో ఆమె పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం దానిపై విచార విచారణ అయితే కొనసాగుతా ఉంది. ఇటు ఆ లోక్సభ ఎన్నికల వేళ ఈ ఢిల్లీ మద్యం కుంభకోణంలో కవిత అరెస్ట్ అనేది లోక్సభ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టించారని చెప్పుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నిన్న అంటే ఒక సీరియల్ ఎపిసోడ్ మాదిరిగా ఇది రన్ అవుతానే ఉంది. ఆ మొత్తానికి ఒక పులి స్టాప్ పడ్డది. ఆ గతంలో నుంచి కూడా ఈడీ గతంలో కూడా కవితను ఈడీ ఎన్నోసార్లు విచారించింది. పలుమార్లు ఛార్జ్ షీట్ లో కూడా పేర్లు మెన్షన్ చేసింది. నిందితురాలుగా తాజాగా నిందితురాలుగా ఆమెని చేర్చిర్రు దాంట్లో. సో దీంతో పాటు ఒక పులి స్టాప్ పడ్డది ఈ సీరియల్ ఎపిసోడ్ కి. మొత్తం హడావిడిగా వాతావరణం నెలకొంది. నిన్న కవిత అరెస్ట్ కావచ్చు, ఇటు మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు హరీష్ రావు వీళ్ళందరూ కూడా కొద్దిగా హడావిడి చేసి అరెస్ట్ చేసేసారు టైంలో ముఖ్యంగా. అయితే ఆ ఈ రోజు ఉదయం ముఖ్యంగా ఆమెకు రెండోసారి వైద్య పరీక్షలు మళ్ళీ నిర్వహిస్తారు. నిర్వహించి ఆల్రెడీ కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి మాజీ ముఖ్యమంత్రి కుమార్తె ఈమె, ఆ ముఖ్యమంత్రి మౌనం వెనుక పెద్ద ఎత్తున పక్కా వ్యూహం ఉందని కూడా కొంతమంది సమాచారం. ఒకవైపు ఇటు ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తో పాటు అరవింద్ కేజ్రీవాల్ కి బెయిల్ వచ్చింది. మరి కవితకి బెయిల్ వస్తుందా రాదా అనే అంశాల గురించి పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతా ఉంది. కానీ లోక్సభ ఎన్నికల వేళ ఈ కవిత అరెస్ట్ ని ఖచ్చితంగా ఆ బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండు ఒకటి కాదు అని నిరూపించడానికి ఇది ఒక్క ఇదంతా కూడా హైడ్రామా అని ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. చూడాలి ఆ కవిత అరెస్ట్ వెనుక ఎవరున్నారు, ఒకవేళ అరెస్ట్ అయింది కాబట్టి ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదా, ఆ ఒకానొక చర్చ కొత్త చర్చ కూడా జరుగుతా ఉంది. పద్నాలుగు రోజుల రిమాండ్ ఆ కవితకు విధిస్తారు అనే లీక్స్ కూడా సమాచారం కూడా మన దగ్గర ఉంది. ఆ మరి రిమాండ్ చేస్తారా లేదంటే ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఉందా అనే అంశాల గురించి ఈ కేసులో కొద్దిగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా పూర్తి వివరాలు తెలవాలా. రిమాండ్ చేసే అవకాశాలు తొంభై శాతం రిమాండ్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా కొద్దిగా సమాచారం ఉంది. చూడాలి దీని వెనుక ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే అరెస్టు తర్వాత బెయిల్ వస్తుందా రాదా అనే అంశాల గురించి ఇటు బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఒక ఉత్కంఠ రేగుతోంది. మరి కవిత అరెస్టును ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల వేళ వాడుకునే ఛాన్స్ ఉంటది. ఎందుకంటే ఆ ఆడ ఆడ కూతురు, ఆ మాజీ ముఖ్యమంత్రి బిడ్డ, అదేవిధంగా గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి కవిత కవిత మీద.
ఆ అది ఇప్పుడు ఒక పులి స్టాప్ పడ్డది. ఈ అరెస్ట్ ని బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా సానుభూతిగా తీసుకొని లోక్సభ ఎన్నికల్లో వాడుకునే ఛాన్స్ ఉంటది కాబట్టి సో కొద్దిగా ఆ బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటది. ఇటు బీజేపీ కూడా ఇన్ని రోజులు ఆ కవిత ఇష్యూని అంటే ఎందుకు టేకప్ చేయలేకపోయింది, ఎందుకు అరెస్ట్ చేయలేదు, సెంట్రల్ గారు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కదా, ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారు, ఎవరి దగ్గర కాంప్రమైజ్, కేసీఆర్ మోడీ ఒకటే అని ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ చెప్తున్నప్పటికీ కూడా మేమిద్దరం ఒకటి కాదు, ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది అని కూడా ఆ బండి సంజయ్ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది కూడా మాట్లాడారు. సో ఈ అరెస్ట్ వెనక ఖచ్చితంగా బీజేపీకి కూడా మైలేజ్ ఇచ్చే అవకాశం ఉంది లోక్సభ ఎన్నికల్లో. ఎందుకంటే ఆ ఎప్పటి నుంచో మాట్లాడుకున్నారు, అంటే కవిత అరెస్టు వెనుక కేసీఆర్ ఉన్నాడు, అందుకనే ఆ కేసీఆర్ మోడీ ఒకటే కాబట్టి అరెస్ట్ అవ్వట్లేదని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ అరెస్ట్ ని ఇప్పుడు ఆ ఆరోపణలన్నీ తిప్పికొట్టాలంటే ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే. అరెస్ట్ అవ్వాలంటే ఆ బీజేపీకి మైలేజ్ వస్తుంది ఇప్పుడు. సో ప్రస్తుతానికి ఆమె కోర్టులో అయితే హాజరుపరిచిర్రు, ముందస్తు బెయిల్ వస్తుందా రాదే రాదనే అంశాల గురించి అయితే వేచి చూడాలి తేజస్వి.